మంగళగిరి VTJM and IVTR degree కళాశాల కళావేదికలో అక్టోబర్ 14 నుంచి 17వ తేదీ వరకు మంగళగిరి రోటరీ క్లబ్ నిర్వహించిన ప్రతిష్టాత్మక సర్వీస్ ప్రాజెక్టు మంగళకరం 2025 కృత్రిమ చేతుల ఉచిత పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది. రోటరీ క్లబ్ అధ్యక్షుడు ప్రగడ రాజశేఖర్, కార్యదర్శి పారేపల్లి నిరంజన్ గుప్తా, club charter president, project chairman Isunuru Anil Chakravarthi, immediate past president గాజుల శ్రీనివాసరావు రొటేరియన్లు మంగళకరం 2025 ప్రాజెక్టు స్ఫూర్తిదాయకంగా నిలిచిపోయేలా నిర్వహించారు. ప్రారంభ కార్యక్రమానికి Rotary District 3150 Governor Doctor SV Ramprasad, Governor elect Uday Sudheer Pilani, PDG అన్నే రత్న ప్రభాకర్, rotary monk Ravi Vadlamani, VTJM and IVTR degree కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ దామర్ల వెంకట నరసింహం, సామాజిక సేవకులు నన్నపనేని నాగేశ్వరరావు తదితరులు విచ్చేశారు. ఈ ప్రాజెక్టు విజయవంతం కావటంలో రొటేరియన్లతో పాటు Rotaract Club of VJ Degree College, Rotaract Club of Nirmala College of Pharmacy విద్యార్థులు విలువైన వాలంటీర్ సేవలు అందించారు. దివ్యాంగ లబ్ధిదారులకు బాసటగా నిలిచి వారు శిబిరానికి వచ్చింది మొదలు కృత్రిమ చేతిని అందుకొని సంతోషంగా తిరిగి వెళ్లే వరకు రోటరాక్టర్లు అందించిన సేవల గురించి ఎంత చెప్పినా తక్కువే. మంగళగిరి రోటరీ క్లబ్ నిర్వహించిన మంగళకరం 2025 free distribution of gemmk1 hand శిబిరానికి The Hand Project Germany assist Chilakaluripet, Mangalagiri Rotary కరవాలంబనం trust associate అయ్యాయి. తొలి నుంచి చివరి వరకు అదే ఉత్సాహంతో ఈ ప్రాజెక్టును నిర్వహించారు. ముగింపు సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంటీఎంసీ కమిషనర్ ఎస్ సలీం బాషా, పీడీజీలు తాళ్ల రాజశేఖర్ రెడ్డి, అన్నే రత్న ప్రభాకర్, అసిస్టెంట్ గవర్నర్ ఈ పూర్ణచంద్ అతిథులుగా విచ్చేశారు. మంగళకరం 2025 ప్రాజెక్ట్ సూపర్ సక్సెస్ కావటంలో రొటేరియన్ల కృషితో పాటు రోటరాక్టర్ల సేవలు గుర్తుండిపోతాయి. మరీ ముఖ్యంగా విదేశీ నిపుణుల బృందంతో విచ్చేసిన మహిళా ప్రతినిధికి రోటరాక్టర్లు మన సంస్కృతి సంప్రదాయాలను తెలియజేసేందుకు సంప్రదాయ చీర, గాజులు, పూలు, రింగులతో సముచిత రీతిన సత్కరించడం చిరస్మరణీయం. శిబిరం ముగింపు సందర్భంగా కేక్ కటింగ్, తదుపరి ఉత్సాహభరిత వాతావరణంలో కొద్దిసేపు రొటేరియన్లు, రోటరాక్టర్లు విదేశీ బృందం స్టెప్పులతో అలరించారు.
ఇలా పెట్టమంటారా?
Super super super. Okay.
A very good morning to all. My name is Gayatri, President of Rotaract Club of VJ Degree College. So ఇక్కడ అందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ మా రోటరాక్ట్ క్లబ్ లో members and board of directors. మీ అందరికీ తెలుసు, 3 డేస్ నుంచి ఇక్కడ విటిజేఎం డిగ్రీ కళాశాలలో gemmk1 project మంగళకరం ప్రారంభించామని తెలుసు కదా. సో ఇవాళ నాలుగో రోజు, లాస్ట్ డే అన్నమాట. సో ఫస్ట్ డే మేము 35+ హ్యాండ్స్ వరకు ఫిక్స్ చేసాం. సెకండ్ డే 45+ వరకు ఫిక్స్ చేసాం. అండ్ టుడే అప్రాక్స్గా 40+ ఉంటున్నాయి హ్యాండ్స్. సో అవి కూడా ఫిక్స్ చేస్తున్నాం. సో ఇవాళ ఆఖరి రోజు, లాస్ట్ డే కాబట్టి మేము ఈవినింగ్ సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి. సో ఎందుకంటే అదర్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళకి సెలబ్రేషన్స్ చేసి, వాళ్ళు చేసిన వర్క్కి మేము కొన్ని పర్ఫార్మెన్సెస్ చేసి, వాళ్ళని ఎంటర్టైన్ చేసి, సెలబ్రేట్ చేసి, వాళ్ళకి హ్యాపీగా సెండ్ ఆఫ్ ఇద్దాం అనుకుంటున్నాము. అండ్ మీ అందరికీ తెలుసు, గానా కంట్రీ నుంచి వచ్చిన మ్యామ్లో సిసిలియా మ్యామ్ అని ఉన్నారు. సో ఒక్క ఉమెన్ మాత్రమే ఉన్నారు వాళ్ళ టీంలో. ఆ ఉమెన్కి మనం మన యొక్క ఇండియన్ కల్చర్ అనేది చూపిద్దామని ఇవాళ మేమందరం శారీస్ అండ్ హాఫ్ శారీస్లో వచ్చాము. అలాగే మ్యామ్ కూడా శారీ తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మ్యామ్కి శారీ కట్టించి, సో ఎలా అయితే మన ఇండియన్ కల్చర్స్లో ఆడపిల్లలు పుట్టింటికి కానీ అత్తారింటికి కానీ వస్తే శారీ పెట్టి ఎలా మనం వాళ్ళని సత్కరించి రెస్పెక్ట్ చేస్తామో, సో మ్యామ్ కూడా అదర్ కంట్రీస్ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళని మనం అలానే రెస్పెక్ట్ చేస్తాం. అందరికీ తెలుసు, అఫ్ కోర్స్ మనం ఉమెన్స్ని రెస్పెక్ట్ చేస్తాం, వాళ్ళకి ప్రయారిటీ ఇస్తాం. సో దానికోసమే మ్యామ్కి కూడా శారీ కట్టించి చేద్దాం అనుకుంటున్నాము. సో ఇవాళ ఈ విధంగా ఉన్నాయి సెలబ్రేషన్స్. సో ఇలా ఈ మంగళకరం ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్ చేయాలనుకుంటున్నాం. అందరికీ thank you.
Rotary Club of VJ Degree College President Gayatri, treasurer Lavanya ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఈ శిబిరం ఈరోజు ముగుస్తోంది. ఇక్కడికి విచ్చేసిన విదేశీ బృందంలో మహిళలు ఉన్నారు. వారికి మన సంస్కృతి సంప్రదాయాలను తెలియజేసే విధంగా శారీస్ ఇవ్వాలనే ఆలోచనతో వాళ్ళు ఇప్పుడే షాపింగ్ చేసి వచ్చారు. ఆ సంతోషాన్ని ఈరోజు గెస్ట్గా వచ్చిన ఇందిరానగర్ యూపీహెచ్సీ వైద్యాధికారి డాక్టర్ పరుచూరి అనుష గారికి చూపిస్తున్నారు. అలాగే విజే విద్యా సంస్థల వైస్ ప్రిన్సిపాల్ లక్ష్మి గారు, అలాగే విజే విద్యా సంస్థల డైరెక్టర్, అలాగే మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షులు ప్రగడ రాజశేఖర్ గారు, వీరంతా కూడా ఎంతో ఆసక్తిగా ఇవన్నీ కూడా చూస్తున్నారు. ఈ పిల్లలైతే అసలు వాళ్ళ సంతోషానికి అవధులు లేకుండా ఉంది. వారు ఇప్పుడే షాపింగ్ చేసి తీసుకొచ్చారు. అవన్నీ కూడా గెస్టులకు చూపిస్తున్నారు. ఎంతో ఉత్సాహంగా గాజులు కూడా తీసుకొచ్చినట్టున్నారు. ఇంకా రింగ్స్, ఇంకా శారీ అయితే అసలు చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా ఇవన్నీ కూడా ఎంతో ఉత్సాహంగా తీసుకొచ్చారు వాళ్ళు. గాయత్రి, లావణ్య అసలు పండుగ వాతావరణం కనిపిస్తుంది. ఈ 4 రోజులు వాళ్ళు ఎంతో సర్వీస్ చేశారు. ముగింపు శిబిరంలో వాళ్ళు ఇక సందడి చేయాలనే సంతోషంతో ఉన్నారు.
నమస్కారం అండి. నేను ఏ గీతా రత్నశ్రీ, నిర్మల కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో నాలుగవ సంవత్సరం ఫార్మాడి చదువుతున్నాను. Nirmala College of Pharmacy Rotaract Club ద్వారా ఇక్కడికి వచ్చాము. నా పోస్ట్ వచ్చేసి public image, director of public image. నాతో పాటు club administration director G Pragna, SK Razia Begum, SK Muskan, MD Haleema Naureen, Radhakrishna, Anand Naik, Bhargavi, Pratima, Nageswararao వచ్చారు నాతో పాటు. మేము ఇక్కడ 3 రోజుల నుంచి సర్వీస్ చేస్తున్నాము. ఇది మొత్తం 4 రోజుల ప్రోగ్రామ్. ఇది మంగళకరం 2025 distribution of free GMK hands చేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన రోటరీ క్లబ్ మెంబర్స్కి అను మా కాలేజ్ ప్రిన్సిపల్ అయిన డాక్టర్ పాముల రెడ్డి గారికి అండ్ జి నిర్మలా జ్యోతి గారికి అండ్ ఎన్ఎస్ఎస్ హెడ్ అయిన నరేష్ బాబు సార్కి చాలా thanks. మేము చాలా ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేసాము. బెనిఫిషరీని రిసీవ్ చేసుకున్న దగ్గర నుంచి మొత్తము హ్యాండ్స్ పెట్టించి, వాళ్ళని ఫోటో తీపించి పంపించి, వాళ్ళు ఆనందంగా ఉన్నారో లేదో మొత్తం తెలుసుకొని చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. వాళ్ళ దగ్గర నుంచి చాలా ఇన్స్పిరేషన్ కూడా తీసుకున్నాం మేము. వాళ్ళకి చేతులు లేకపోయినా చాలా పనులు చేసుకున్నారు. చాలా పనులు వాళ్ళ సొంత పనులు వాళ్ళే చేసుకుంటూ అన్ని చేసుకున్నారు. చాలా ఉపయోగకరమైన విషయం అని భావిస్తున్నాం మేము. ఆ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదములు.
ఇది నా ఫోన్ కాదు.
ఇంత బరుగమ్ము అంటుకున్నదంటే పోదు నమ్ము. ముందు నుంచి అందదన్న మాటే గాని మళ్ళీ అంటున్నానే అమ్ము, ఇది చెప్పకుండా వచ్చేతుమ్ము.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాజమండ్రి నిడదవోలు.
నిడదవోలు. అందరూ ఎంతమంది వచ్చారండి?
ఏడు మెంబర్స్ అండి.
ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
ఏమ్మా, మీరు ఏం చేస్తారు?
మేము ఇంటికాడే సార్. ఇది లో చేస్తున్నాం సార్.
ఎలా జరిగిందమ్మా?
నాదేమో మిషన్ లో పడిపోయింది సార్ నా చెయ్యి.
ఆహా, ఓకే అమ్మా.
మాది కరెంట్ షాక్ సార్.
2014లో
ఆహా, ఓకే.
మా కరెంట్ షాక్ వచ్చింది సార్. నేను ఒక వాచ్మెన్గా చేస్తున్నాను వేరే చోట.
అందరూ హ్యాపీగా ఉందా?
మా సారు ఏం పేరండి పేరు? నాగరాజు గారు, దైవోక్తి నాగరాజు గారు, సోషల్ సర్వీస్ అండి.
Social service.
దైవోక్తి సోషల్ సర్వీస్ నాగరాజు గారి ద్వారా మేము ఇక్కడికి వచ్చాం సార్. మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి.
ఓకే, thank you అండి. ఆల్ the best అండి.
Thank you sir.
చాలా.
Thank you sir.
చెయ్యలా ఉంచుకో. ఇప్పుడు కనబడుతుంది.
ఓకే.